ఉపాధ్యాయుల యాప్ సోపాలకు చెక్, అందుబాటులోకి లీప్ యాప్, అన్ని వివరాలు నమోదుకు ఒకే చోట. సో ఇదనమాట. ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి యాప్ల భారం తొలగింది. లీప్ యాప్ అందుబాటులోకి వచ్చింది. Learning excellence in Andhra Pradesh school education department. వివిధ రకాల యాప్ల భారంతో సతమతమవుతున్న ఉపాధ్యాయులకు ఊరట. యాప్ల భారాన్ని తగ్గిస్తామని ఎన్నికల సమయంలో ఉపాధ్యాయులకు ఇచ్చిన మాటను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిలబెట్టుకున్నారు. ఇది నిన్నటి నుంచే ఈ యాప్ లీప్ అనేది లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అనమాట పేరుతో సమగ్ర యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. గత ఐదేళ్ల పాటు ఉద్యోగులు, విద్యార్థుల హాజరుకు, మధ్యాహ్న భోజనము, మరుగుదొడ్ల నిర్వహణ, పాఠ పాఠ్య పుస్తకాల పంపిణీ, మనబడి నాడు నేడు, పి పిఎం శ్రీ తదితర వివరాలు నమోదు చేసేందుకు వేరువేరు యాప్లు ఉండేవి. వీటన్నింటిలో వివరాలు నమోదు చేయటం, వాటి ఐడీలు, పాస్వర్డ్లు గుర్తుపెట్టుకోలేక టీచర్లు తల్ల పట్టుకునేవారు. ఉపాధ్యాయులు నిత్యం ముఖ ఆధారిత హాజరు వేసే గుర్తింపు సంఖ్య ఐడి కూడా పాస్వర్డ్తో యాప్లో లాగిన్ కావచ్చు. యాప్లో school, teacher, student, governance, communication, dashboard అనే ఆరు విభాగాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ ఆరు విభాగాల ద్వారా అన్నీ కూడా ఇక్కడి నుంచే చేసుకోవచ్చు. ఇక ఒక యాపే అన్నీ కూడా అన్నిటికీ కూడా పనిచేస్తుంది. ఫేస్ అథెంటికేషన్ ద్వారా వీరైతే లాగిన్ అయితే అవ్వచ్చు అనమాట. ఎట్టకేలకు ఏపీలో ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.